సార్, ఇప్పుడు modi గారిని తీసుకున్నట్టయితే సెంట్రల్లో 10 సంవత్సరాలు ప్రధానమంత్రి గారు. కానీ ఆయన ఇంతకుముందుకు ఎప్పుడైనా సరే గుజరాత్ నుంచి, కానీ ఈసారి యూపీ వారణాసి నుంచి ప్రమాణ స్వీకారం చేయడానికి ప్రధాన కారణం ఏమో ఉండొచ్చు. ఎందుకంటే ముందు ఆయన సీఎంగా చేశాడు, ప్రధానమంత్రి చేసిండు, గుజరాత్ను కూడా ఎంతో డెవలప్ చేసిన వ్యక్తి. ముందు బ్యాడ్ నేమ్ వచ్చినా తర్వాత చేసినా సరే డెవలప్ చేసిండు, దేశాన్ని కూడా ఇంతవరకు చేసిన వ్యక్తి. కానీ తన సొంత రాష్ట్రాన్ని వదిలిపెట్టి యూపీలో వారణాసి ఏదైతుందో అక్కడి నుంచి ప్రమాణ స్వీకారం చేయడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుంది?
వారణాసి అంటే ఇక్కడ ఆయన కంకణబద్ధుడై ఉన్నాడు. ఎందుకంటే శివభక్తుడు. ఈవెన్ కేదార్నాథ్ అయినా ఎక్కడ పోయినా కానీ modi శివభక్తుడు. వారణాసి ఇవాళ కాదు, 2000 ఏళ్ళ కంటే ముందు నుంచి కాశీ క్షేత్రం ఉన్నది. కాశీ విశ్వేశ్వరుడు ఉన్నాడు, అన్నపూర్ణాదేవి ఉన్నది. అక్కడ ఏదైతే ఉందో చాలా ఉన్నది. దాదాపు 1700 సంవత్సరంలో ఔరంగజేబు ఏం చేసిండంటే మొత్తం కాశీని విధ్వంసం చేసిండు. ఆ జ్ఞానవాపి గుళ్ళని మస్జిద్ కట్టడం జరిగిండు. దాన్ని తదనంతరం ఎవరంటే రాణి దేవి అహల్యా బాయి హోల్కర్ అని ఇందోర్ మహారాణి, మధ్యప్రదేశ్. ఆమె 29 ప్రదేశాలల్లో ఆమె పరిపాలనలో ఆమె స్వయంగా కాశీ నగరాన్ని మళ్ళా ఆ గుడి, ఇప్పుడు మొన్నటి వరకు ఉన్న గుడిని ఆమె పునర్నిర్మాణం చేసింది, ఘాట్లు కట్టించింది. అక్కడ 80 ఘాట్లలో ఒక ఘాట్ పేరు కూడా ఆమె పేరు ఉంది, అహల్యాబాయి ఘాట్.
అహల్యాబాయి ఘాట్ ఉంది సార్.
అహల్యాబాయి ఘాట్ ఉన్నది కాబట్టి ఆమె చేసిన గొప్పతనం ఉన్నది. తర్వాత తదనంతరం ఇప్పుడు కాశీలో ఇప్పుడు హిందుత్వంకు మొట్టమొదటి నుంచి ఆది పుణ్యాది కానీ బేస్ కానీ కాశీ మనకు మొదటికెళ్ళినది.
అవును,
కాబట్టి అక్కడ కాశీలో గత ఎప్పుడు 2014లో కాశీలోనే వచ్చిండు, 2019లో కాశీలోనే చేసిండు, ఇప్పుడు కూడా కాశీలోనే చేస్తున్నాడు. ఏదో మారవడానికి అన్న దానికి కాకుండా ఆయనకు కాశీని ఏదైతుందో ఆయన నమ్ముకున్నాడు, విశ్వనాథుని, కాశీ విశ్వనాథుని నమ్ముకున్నాడు ఆయన. కాకపోతే కాశీ కూడా బ్రహ్మాండంగా అయింది. నేను చెప్తున్నా కదా, నేను మొట్టమొదటి 78లో చూసిన, 2001లో చూసిన, 2016లో చూసిన, మొన్న 2023లో చూసిన నేను కాశీ ఎట్లెట్లా. కాశీలో కూడా 45 లక్షల జనాభాలో 15 లక్షల జనాభా ముస్లిమ్సే ఉన్నారు.
చాలా డెవలప్ అయింది.
ఆ ముస్లిమ్స్ కూడా 1/3 ముస్లిమ్స్ ఉన్నా కదా, 15-12 లక్షలు ఉన్నారు. వాళ్ళు కూడా స్వచ్ఛంద ఏదైతే ఉందో బనారస్ చీరలు అంటారు కదా, బనారస్ చీరల వ్యాపారం చేసేది అన్ని ముస్లిమ్సే, మొత్తం మెజారిటీ వాళ్ళే. అవి 45-50% ముస్లిమ్సే ఆ బిజినెస్లో రాణిస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, అమ్ముతున్నారు. వాళ్ళు కూడా ఎక్కడ వాళ్ళకు తారతమ్యాలు లేవు, వాళ్ళ మీద అది మతద్వేషం అన్నది లేదు, అక్కడ గడవలు జరిగిన ప్రాసం లేదు. ఇక్కడ కాశీ కారిడార్ ఎప్పుడైతే మొన్న లాస్ట్ కరోనా పీరియడ్లో చేయడం జరిగిందో అది మొత్తం అది తీయడం దాన్ని. కాకపోతే కాశీని అట్లా ఎందుకు అయిందంటే 1700 చిల్లరప్పుడు ఔరంగజేబు తగలబెట్టినప్పుడు వీళ్ళు ఔరంగజేబు తగలబెట్టినప్పుడు ఏం చేసారు అంటే, ఇక ఇట్లయితే దేవునికి రక్షణ ఎట్లా అనేది గుర్రాలు, తర్వాత ఈ ఏనుగులు సైన్యం ఏదైతుందో గుడికి పోరాకుండా అని గింతే ఉంటుంది సంధి, కాశీ సంధి చూసారు కదా.
చిన్న, చాలా చిన్న ఉంటుంది.
ఆ సందులన్నీ అట్లా కట్టుకోవడం ఎందుకంటే అటాక్ చేయడానికి వీలు లేకుండా వాళ్ళు ఆ రకంగా కట్టుకున్నారు. ఆయన దాన్ని మొన్న మనకు పాపం యోగి ఆదిత్యనాథ్ ఆయన స్వయంగా చేసి కాశీ కారిడార్ ఏదైతే చూసారు కదా, బ్రహ్మాండంగా డెవలప్ చేసారు.
అవును.
మళ్ళీ కాశీ లోపల కూడా టెంపుల్ 4 లైన్లు, ఎంత రష్ వచ్చినా కానీ <clears throat> మొత్తం భారతదేశం వచ్చినా కూడా దర్శనం చేసుకుని పోయే పరిస్థితి ఉన్నది. ఆ రకంగా చేసిండ్రు. అక్కడ ఆయన మొదటి నుంచి అక్కడనే నమ్ముకున్నాడు, అక్కడ డెవలప్ చేసిండు. కాబట్టి ఒక్క నియోజకవర్గాన్ని పట్టుకొని దాన్ని అభివృద్ధి చేస్తే ఎలా కాకపోతే రేపు ఉంటారు. కాశీ జనాభా ఏదైతే ఉందో జనము, మన తెలంగాణ జనం లేక నాకు క్వార్టర్ ఇస్తావా, బీర్ ఇస్తావా, బిర్యానీ ఇస్తావా, పెట్రోల్ పోస్తావా, ట్రాన్స్పోర్ట్ ఇస్తావా అన్నది ఎక్కడా కూడా లేదు. కాశీలో రూపాయి పంపకం లేదు, రూపాయి కరప్షన్ లేదు. ఆనెస్ట్గా ఓట్లు వేస్తారు, ఆనెస్ట్గా గెలుస్తారు. అందుకోసం ఆయనకు అక్కడనే మొదటి నుంచి 2 సార్లు అయింది, మూడో టర్మ్ కాబట్టి ఆడికే కాశీ కానుక ఉద్దేశంలో కాశీ రావడం జరుగుతుంది. ఖచ్చితంగా గెలుస్తాడు. ఆయన కొట్టడం ఎవరి తనం కాదు అది అక్కడ. ఈవెన్ ముస్లిమ్స్ కూడా కాశీ అది మన modiకి అక్కడ ఓట్లు వేస్తారు.
modi గారు కాశీ నుంచి గెలిచే అవకాశం 100% ఉందంటారు.
100% modi గెలుస్తారు. ఇక modi గెలవకపోతే బీజేపీ లేదు అట్లా.
Thank you sir.